సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. మరి కాయితీ బాలన్నకు మద్దతుగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బాలు కాయితన్న గురించి తెలియనటువంటి వాళ్ళు లేరు. ఎందుకంటే ఆయన ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే, ఒక సహాయం గురించి పెడితే సహాయం చేయనటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఎందుకంటే మొన్న ఒక వ్యక్తి పోస్ట్ పెట్టిండు బీఆర్ఎస్ బాలు అని. వానికి నేను ఒకటే చెప్తున్నా, అరే బీఆర్ఎస్ బాలు కాదురా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ప్రశ్నించిండు బాలన్న, బీఆర్ఎస్ బాలు అని చెప్పి నువ్వు ఇప్పుడు అనడం కాదు. మేమేమంటున్నామంటే ఎక్కడైతే తప్పు జరుగుతుందో అక్కడ ప్రశ్నించే బాలు ఉంటాడని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే చాలా సందర్భాల్లో ప్రశ్నించాడు. అంటే ఇప్పుడు మీకు వ్యతిరేకంగా, అంటే మీరు చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపితే ఇప్పుడు బీఆర్ఎస్ బాలయ్యిండు, అప్పుడు ఎందుకు కాలేడు మరిగా? అంటే బాలన్న గురించి ఎవరైతే తప్పుగా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఒకటే సమాధానం చెప్పాలి. మనం ఇప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం పెడుతున్నామని చెప్పి తెలుసు, చాలా మందికి తెలుసు, జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసినప్పటికీ కూడా అమ్ముడు పోయే సమాజంలో మనం ఉన్నాం కాబట్టి అమ్ముడు పోనటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారు. అమ్ముడు పోయినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇక్కడికి రాలేరు. ఎందుకంటే వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నా, మనం దళితులుగా ఐక్యతగా ఉంటే తప్ప, మనం దళితులుగా ఐక్యతగా ఉంటే తప్ప మనల్ని అణిచివేసేవాడు ఎవడు ఉన్నాడు. ఒకవేళ నువ్వు విచ్చలవిడిగా ఉంటే తప్ప, అంటే అమ్ముడు పోయే సమాజంలో నువ్వు ఉంటే అణిచివేసేవాడు మన మధ్యలోనే ఉంటాడని చెప్పి నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనము ప్రశ్నించే గొంతును మనం కాపాడుకోలేకపోతే మనం కూడా అణిచివేయబడతాం. ఎందుకంటే దళితులుగా, ఎస్సీ ఎస్టీలుగా ఇక్కడ ప్రతి ఒక్కరం చేరి ఉన్నాం కాబట్టి ఇక్కడ జర్నలిస్ట్ సంఘాలు వచ్చాయి, జర్నలిస్ట్ మిత్రులు వచ్చారు. ఎందుకంటే వివిధ పార్టీలకు చెందిన నాయకులు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు, దళిత సంఘాల నాయకులు వచ్చారు. వీళ్ళందరికీ మనం ఏంటంటే మన ఐక్యతను చాటడానికి ఇక్కడికి వచ్చాం. నా ఎస్టీ మిత్రులు వచ్చారు. ఎందుకంటే చాలా మంది వారు కూడా మనం ఇప్పుడు ఇక్కడ ఐక్యతతో కనిపిస్తే తప్ప మనల్ని వాళ్ళు చాలా మంది ఇప్పుడు చూస్తా ఉంటారు, బయట కూడా ఉన్నారు. ఇక్కడికి ఎవరెవరు వచ్చారు, నాకు పొద్దున్న ఫోన్లు, ఒక పోస్ట్ నేను పెట్టినా పొద్దున్న నాకు ఫోన్లు, ఎందుకంటే పోలీసులు కావచ్చు, ఇంకా వేరే వేరే వాళ్ళు ఎంతమంది వస్తారు, ఎక్కడ ఎవరెవరు వస్తున్నారు, ఏం కదా అంటే నేను అన్ని చెప్పిన, మీరు అక్కడికి వచ్చి చూడండి అని చెప్పి. అంటే మేము కూడా ఒక పోస్ట్ పెడితే అంటే మనల్ని గమనించే వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. అంటే మా మండలం నుంచి ఎవరు కూడా ఈ బాలు కాగితాల మీద నిర్బంధాన్ని ఎత్తివేయాలని చెప్పి మా మండలం నుండి కూడా ఎవరు కూడా విమర్శించలేరు, ఎవరు కూడా రాలేరు. కొన్ని సందర్భాల్లో అన్న సుభాష్ అన్న ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, కానీ వేరే మిత్రులు ఎవరు కూడా ఇక్కడికి వచ్చి దాన్ని విమర్శించడం కానీ ఈ నిబంధనను అంటే ఈ నిర్బంధాన్ని ఎత్తివేయాలని చెప్పి ఎవరు కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. మా గజ్జల అశోక్ ఉన్నాడు. అంటే ఇక్కడ పాట ద్వారా ప్రశ్నించే తత్వాన్ని అతను కూడా ఎన్నో ఫోన్ కాల్ ఇప్పుడు రావచ్చు, మా మీద పాట పడతావు, మమ్మల్ని విమర్శిస్తావు అని చెప్పి. ఇప్పుడు ఒకటి బెదిరించే వాళ్ళు ఎందరో ఉండవచ్చు. ధైర్యం, గుండె ధైర్యం మనకు ఉంటే గనక, గుండె ధైర్యంతో మనం ముందుకు సాగితే గనక ఎదిరించేవాడు ఎవడు కూడా మనకి ఎదురుగా రాడు. ఎందుకంటే బెదిరింపు కాల్స్ మాకు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే జర్నలిస్టులు ఇక్కడ ఉన్న చాలా మంది ఉన్నారు, జర్నలిస్ట్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఒకనొక సందర్భంలో ఒక వార్త రాసినప్పుడు బెదిరింపు కాల్స్ వస్తాయి. బెదిరింపులకు భయపడితే ఏ ఒక్క జర్నలిస్ట్ కూడా పనిచేయడు. ధైర్యం కలిగి ధైర్యంతో ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే జర్నలిస్టు పనిచేయగలుగుతాడు. కనుక అంటే ప్రశ్నించే తత్వాన్ని ఎవరైతే అణిచివేయాలని చూస్తారో వాళ్ళని ఎదుర్కొనే దమ్ము ధైర్యం మన లోపల ఉండాలి. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి బాలు కాయితన్నకు అండగా నిలవాలని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, బాలు కాయితన్నకు న్యాయం జరిగే వరకు మనమందరము కూడా పోరాడదాం, ఆయన వెంబడి ఉందాం. ఆయనకు న్యాయం జరిగే వరకు అధికారులను కానీ ఏ పాలకులను కానీ ప్రశ్నించే తత్వం ఉంటే వాళ్ళే మన దగ్గరికి వస్తారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నాకు ఈ సమయం ఇచ్చిన నాగరాజు గారు కానీ ఇంకా ఈ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.